ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
బస్సులో ప్రయాణికుడి వలె ఎక్కి ల్యాప్టాప్లు దొంగిలించే వీసా రమేష్ బాబును అరెస్టు చేసి పది ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకున్నట్లు Ongole one town C I Y Nagaraj తెలిపారు. స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో సీఐ వివరాలు వెల్లడించారు. కందుకూరుకు చెందిన వీసా రమేష్ బాబు రెండేళ్లుగా ల్యాప్టాప్లు దొంగిలిస్తూ వాటిని విక్రయించి వచ్చిన సొమ్ముతో జల్సాలు చేసేవాడని, ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్లో ఆగిన బస్సుల్లో ప్రయాణికులు కిందకు దిగిన సమయంలో వారి సీట్లో పెట్టిన ల్యాప్టాప్ను దొంగిలించేవాడని, ఇలా రెండేళ్లుగా రమేష్ బాబు ల్యాప్టాప్ను దొంగిలించాడన్నారు. ఈ నెల ఐదున విజయవాడ నుండి తిరుపతి వెళ్తున్న బస్సులో పి సుధాకర్ తన ల్యాప్టాప్ను సీట్లో పెట్టి వాటర్ బాటిల్ కోసం దిగాడు. ఆయన వచ్చేసరికి ల్యాప్టాప్ కనిపించలేదు. ఈ మేరకు ఒంగోలు వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు విచారణ చేపట్టారు. ఆర్టీసీ డిపోలో సీసీ ఫుటేజ్ ఆధారంగా దొంగను పట్టుకున్నట్లు సీఐ తెలిపారు. అతని వద్ద పది ల్యాప్టాప్లు, వెయ్యి రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నామని వివరించారు. నిందితుడు నగరంలోని భాగ్యనగర్లో అనుమానాస్పదంగా సంచరిస్తుండగా అదుపులోకి తీసుకుని విచారించి అనంతరం అరెస్టు చేశామని తెలిపారు. కేసు దర్యాప్తులో S I M Suvarna, A S I P S K Suresh, head constable M Sai, Vijay, constable అనిల్ను CI అభినందించారు.
నమస్తే అండి. ఈరోజు మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గతంలో జరిగిన ల్యాప్టాప్ దొంగతనాలకు సంబంధించి ఒక అఫెండర్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి ఒక పది ల్యాప్టాప్లు పది ల్యాప్టాప్లు రికవరీ చేయడం జరిగింది. ఇవి వచ్చేసి ముఖ్యంగా మన ఏదైతే బస్ స్టాండ్లో ఉన్నాయో ఈ బస్ స్టాండ్ ఏరియాలోనే జరిగిన ల్యాప్టాప్ దొంగతనాలు ఇవన్నీ కూడా. ఎవరైతే ఈ ల్యాప్టాప్ దొంగతనాలు చేసిన వ్యక్తి పేరు విస్సా రమేష్. ఇతనిది వచ్చేసి విస్సా రమేష్ సన్ ఆఫ్ నరసయ్య, యాభై ఒక్క సంవత్సరాలు, క్యాస్ట్ బై తెలగ. ఇతనిది వచ్చేసి కందుకూరు, కందుకూరులో ఉంటాడండి. ఇతని వయసు వచ్చేసి యాభై ఒక్క సంవత్సరాలు. ఇతను ఆర్టీసీ బస్సుల్లో ఈ ల్యాప్టాప్ దొంగతనాలు అనేవి చేయడం జరిగింది. ఇతని ఎంఓ ఏంటంటే ఆర్టీసీ బస్సులో దూర ప్రాంతాల నుంచి లైక్ తిరుపతి కానీ లేకపోతే బెంగళూరు నుంచి అట్లా వస్తున్న బస్సుల్లో ఇతను కందుకూరులో కానీ కావలిలో కానీ వెళ్ళి ఎక్కుతాడు. ఎక్కి బస్సు వెనక సీట్లో కూర్చుంటాడు. వెనక సీట్లో కూర్చుని మన ఒంగోలు బస్ స్టాండ్కి వచ్చేటప్పటికల్లా టిఫిన్ టైం కానీ లేదా భోజనం టైం కానీ అయ్యేలా తను ప్లాన్ చేసుకుంటాడు. ఆ బస్సులు ఆగంగానే డ్రైవరు, కండక్టరు ప్లస్ పాసింజర్స్ అందరూ కూడా కిందకి దిగేసి టిఫిన్కి కానీ లేకపోతే భోజనానికి కానీ దిగిన తర్వాత వెనక సీట్లో కూర్చున్న ఇతను బస్సు దిగుతూ ఏవైతే సీట్లో పెట్టిన బ్యాగ్స్ అన్నీ కూడా వెరిఫై చేస్తాడు. ఎస్పెషల్లీ ఈ ల్యాప్టాప్లు ఏవైతే ఉన్నాయో ల్యాప్టాప్ బ్యాగులే ఇతని టార్గెట్ అనమాట. ఆ ల్యాప్టాప్ బ్యాగులు ఉన్నట్లు ఏవైతే ఉన్నాయో ఆ ల్యాప్టాప్ బ్యాగులు తీసుకుంటాడు. తీసుకుని ఆ ల్యాప్టాప్లని ఇతను చోరీ చేయడం జరుగుతుంది. వీటిని ఈ ల్యాప్టాప్ని తీసుకువెళ్ళేసి ఎవరైనా అన్నోన్ పర్సన్స్కి లేదా ఏదైనా ఒక షాపుల్లో తక్కువ రేటుకి తనకి ఏదైతే డబ్బులు అవసరమో ఆ డబ్బులుకి ఇతను అమ్మేయడం జరుగుతుంది. ఇతన్ని ముందుగా ఏం చేసామంటే మనకి లాస్ట్ మంత్లో ఒక రెండు దొంగతనాలు జరిగినాయండి మనకి ఈ బస్ స్టాండ్లోనే ఈ ల్యాప్టాప్ దొంగతనాలు. ప్లస్ ఒక కానిస్టేబుల్ వచ్చేసి తన బ్యాగ్ పోగొట్టుకున్నాడు. ఆ బ్యాగ్లో వచ్చేసి అతని యొక్క బస్ వారెంట్లు ప్లస్ బెటాలియన్కి సంబంధించిన చెక్స్ కూడా, బ్యాంక్ చెక్స్ కూడా ఉన్నాయి. ఆ బ్యాగ్ దొంగతనం చేసినప్పుడు దాంట్లో ఒక ఫైవ్ థౌజండ్ క్యాష్ కూడా ఉంది. ఆ వారెంట్లు ప్లస్ బ్యాంకు చెక్స్ ఇతను పనికిరావు కాబట్టి ఆయన ఎక్కడో పాడేశాడు. ఆ ఫైవ్ థౌజండ్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ ఫైవ్ థౌజండ్ అమౌంట్ ఇతని దగ్గర ఇచ్చేసుకోవడం జరిగింది. ఈరోజు అరెస్ట్ చేసేటప్పుడు ఒక వన్ థౌజండ్ క్యాష్ కూడా అతని దగ్గర మనం సీజ్ చేయడం జరిగింది. ఈ పది ల్యాప్టాప్లతో పాటుగా ఈ క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇతను వచ్చేసి ఈ ల్యాప్టాప్లన్నీ కూడా అన్నోన్ పర్సన్స్కి కానీ ఏదన్నా షాపుల్లో కానీ అమ్ముతాడు. ఆ అమ్మిన డబ్బులు ఇతను యూజ్ చేసుకుంటూ ఉంటాడు. ఇతను దీంతో పాటు ఈ మనం సీజ్ చేసిన ఈ కంప్యూటర్లలో ఒక మూడు డెల్ కంప్యూటర్లు, ఒక మూడు హెచ్పి కంప్యూటర్లు, రెండు లెనోవా కంప్యూటర్లు, ఒకటి వచ్చేసి ఎవిటా అండ్ ఒక సోనీ కంప్యూటర్లు, మొత్తం పది కంప్యూటర్లు మనం సీజ్ చేయడం జరిగింది ఇతని దగ్గర నుంచి. మామూలుగా అయితే ఇవి ఒరిజినల్గా కొనాలి అని చెప్పి అంటే నియర్లీ ఒక ఫైవ్ ల్యాక్స్ వర్త్ ఉంటుందండి. ఇవి అన్నీ సెకండ్స్ కాబట్టి సుమారు రెండున్నర లక్షల రూపాయల అమౌంట్ అనేది వీటిది ఉండ కాస్ట్ ఉంటుంది. ఇతను ప్రీవియస్గా కూడా ఈ చిలకలూరుపేటలో ఇట్లానే ల్యాప్టాప్ దొంగతనం చేస్తూ అక్కడ పట్టుబడినాడు. అతని మీద అక్కడ కూడా కేసు ఉంది. దీంతో పాటుగా ఇప్పుడు మన పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మూడు దొంగతనాలు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఒక కేసులో ఇతను అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
KIMS hospital N H five market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక, ఒంగోలు.